U S Department of Labour job statistics release చేసింది ఆగస్ట్ మంత్కి. ఆగస్ట్ మంత్లో కేవలం ఇరవై రెండు వేలు న్యూ జాబ్స్ మాత్రమే రికార్డ్ అయ్యాయి. Total expected seventy five thousand అయితే, అంటే వన్ బై థర్డ్ కూడా రికార్డ్ కాలేదు. ఇవి నాన్ ఫార్మ్ అంటే నాన్ అగ్రికల్చరల్ జాబ్స్. ఇక మ్, పోతే ఏప్రిల్ ఏప్రిల్ ఒకటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పైన నమోదైంది. మే నుంచి డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. మేలో నైన్టీన్ థౌజండ్, జూన్లో నెగిటివ్ థర్టీన్ థౌజండ్, బట్ జూలైలో వచ్చేసి again seventy five thousand plus record అయింది, సెవెంటీ నైన్ థౌజండ్. అండ్ ఆగస్ట్లో వచ్చేసి కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే నమోదైంది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే జాబ్ మార్కెట్ అనేది స్లో అయింది, కొత్తగా వచ్చే జాబ్స్ అనేవి తగ్గిపోయాయి. ఆ, ఇక ఐటీస్ కూడా చూస్తున్నాం, చాలామంది ఎంఎస్కి వచ్చిన వాళ్ళు కొత్తగా జాబ్ చేంజ్ అవ్వకు అవ్వాలనుకునే వాళ్ళకి కూడా జాబ్ మార్కెట్ అనేది కొంచెం వీక్గా ఉంది. కొత్తగా న్యూ పోస్టులు, న్యూ జాబ్స్ అనేది అయితే తక్కువగా ఉన్నాయన్నమాట. అందువల్ల ఎక్కువ ఎవరు జాబ్ చేంజ్ అవ్వడానికి చూడట్లేదు. కానీ ఎంఎస్ అయిపోయి వెయిట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కొత్తగా జాబ్స్ మాత్రం బాగా తగ్గాయని చెప్పుకోవచ్చు. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందా లేదా అనేది చెప్పలేము. ఈ ఫెడ్ కానీ ఇంట్రెస్ట్ రేట్ కానీ తగ్గిస్తే మళ్ళీ కొత్త జాబ్స్ అనేది క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంది. Thank you.